దాదాపు 5-6 రోజులు అయిపోతుంది. ఇంట్లో అన్నం తింటలేడు. ఇంట్లో పొద్దుగాల బయలుదేరుతాడు, నైట్ 10, 11 గంటలకు వస్తాడు. ఏంటి ఇట్లా చేస్తాను అంటే నాకు లారీలు ఆపేసిండ్రు, నేను బతకను, నాకు అప్పులు ఉన్నాయి, నాకు ఫైనాన్స్లు ఉన్నాయి, నేను చనిపోతా, నేను పెట్రోల్ వేసుకున్నాను అని వెళ్ళిపోయిండు ఇంట్లోకి వెళ్ళి. వెళ్ళిపోతే మరి నువ్వు ఇట్లా చేస్తే ఎట్లా అంటే నాకు నారాయణ, శ్రీకాంత్, నాయకు, ఆ టీంలు లారీ నాకు రౌండ్ ఆఫ్ చేసిండ్రు అని అంటాడు. ఎందుకు చేసిండ్రు మరి అంటే ఎందుకు చేసిండ్రు మరి రౌండ్ ఆఫ్ చేసేసిండ్రు మాకు అని అన్నాడు. అని మరి ఎట్లా మరి నాకు అప్పులు ఉన్నాయి, నేను బతకలేను, మరి ఇల్లు కూడా మాకు రెంట్కే ఉన్నది, ఇట్లా వెళ్తే నాకు అని నేనే చనిపోతా అని ఇట్లా చెప్పి వెళ్ళిపోయిండు. పోలీస్ స్టేషన్ పోతాడు, పిటిషన్ పెడతానని పోయి మధ్యలోనే యాక్సిడెంట్ అయిపోయింది. మధ్యలోనే ఆయన ఇప్పుడు మంచిగా లేడు, ఇప్పుడు ఆయన సావు బతుకులో ఉన్నాడు కూడా.
మీ పేరమ్మా?
నా పేరు ఆబేద.
ఓరుగల్లు లారీ ఓనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉండే గత 6 నెలల నాటి నుంచి నేను టీఆర్ఎస్ పార్టీలో పనిచేయడం జరిగింది. కాబట్టి అది నవీన్ రాజు దృష్టిలో పెట్టుకొని నా కమిటీ కార్యవర్గానికి కాలపరిమితం ఉన్నా కూడా మరి బెదిరించి తిట్టి రాజీనామా చేయమని బలవంతంగా రాజీనామా చేయించడం జరిగింది. నేను రాజీనామా చేసినాను. అయినప్పటికీ కూడా నాతో పాటు సుమారు 100 లారీ యజమానులు ఉన్నారు. ఈ 100 లారీలకు లోడింగ్ ఇవ్వద్దు అని కూడా ఆయన చెప్పడం జరిగింది. కనుక నా ఓరుగల్లు లారీ ఓనర్ అసోసియేషన్ ధర్మారంలో ఉంది. 5 ఎకరాలలో పార్కింగ్ ప్లేస్ ఉన్నది కాబట్టి ఆడ లారీలు పెట్టుకునేంత సౌకర్యం ఉన్నది. అక్కడ ఆయన నవీన్ రాజ్ అనే వ్యక్తి, శ్రీకాంత్ అనే వ్యక్తి, నారాయణ అనే వ్యక్తి, గోరెమి అనే వ్యక్తి, నాయబు, అజీము వీళ్ళందరూ ఒక 10 మంది ముఠగా తయారై అక్కడి నుంచి వెళ్ళి ఓ సిటీలో తీసుకొని వచ్చి ఆడ 100 లారీలు పెట్టుకొని వాళ్ళు లారీలు అక్కడనే అనౌన్స్మెంట్ చేసుకొని వెళ్తున్నారు. వారు ఏమంటున్నారు, మా దగ్గర 100 లారీలు ఉన్నాయి. అంటే మా గ్రౌండ్లో ఎక్కడ హోల్సేల్ దగ్గర 5 ఎకరాల పార్కింగ్ ప్లేస్ అక్కడ ఉంది, మంచి సౌకర్యం ఉన్నది. నవీన్ రాజు, నా శ్రీకాంత్ వీళ్ళందరూ కలిసి ఓ సిటీలో తీసుకుని వచ్చింది. వాళ్ళు ఏమంటున్నారంటే మీరు ఆడ నుంచి వీడికి రాండి, వీడికి వస్తే మీరు కిరాయిలు ఇస్తాము అంటే మేము ఆడికి ఎందుకు వెళ్ళాలి ఓ సిటీలో అంటే ఏదైనా మమ్మల్ని తప్పుడు కేసులు పెట్టి ఎక్కించి లోపడేయాలనే ఒక కక్ష కట్టుకొని వాళ్ళు ఈ రకంగా చేస్తున్నారు. కాబట్టి మేము ఓ సిటీకి వెళ్తాము, మా అసోసియేషన్లో మేము ఉంటాము, ఉన్నాము, ఉంటాము కూడా. రేపు కూడా భవిష్యత్తులో అక్కడనే అసోసియేషన్లో లారీ లోడింగ్ రావాలి. ఇక్కడ మధ్యవర్తి అనే నారాయణను దళాలుగా తయారు చేసి ఒక వర్గాన్ని తయారు చేస్తున్నారు. కాబట్టి ఆ దళాల వ్యవస్థను తీసేయాలి. డైరెక్ట్ లారీ అసోసియేషన్కి లోడింగ్ రావాలి. అక్కడి నుంచే లారీ యజమానికి మేలు జరుగుతుందని నేను చెప్తా అభిప్రాయం. అదేవిధంగా నారాయణ అనే వ్యక్తి లారీకు 200 రూపాయలు చొప్పున రోజు 100 లారీలు పోతే రోజు 20,000 రూపాయల ఆదాయం జేబులో వేసుకుంటాడు. 5 లారీలు ఉన్నాయి అతనికి, 5 లారీలు తిప్పుకుంటాడు. అతడే మళ్ళీ లారీ అసోసియేషన్ కు జనరల్ సెక్రటరీగా ఉన్నాడు. అంటే ఇంత రాజకీయం చేస్తున్నాడు నారాయణ అనే వ్యక్తి. కాబట్టి ఒక బ్రోకర్ గా ఉన్నాడు, ఒక లారీ ఓనర్ గా ఉన్నాడు, మరి ఓనర్లకు జనరల్ సెక్రటరీగా ఉన్నాడు. అంటే ఎన్నికలు కాదు, పేర్లు రాసుకున్నారు వాళ్ళు. కాబట్టి తక్షణమే మా డిమాండ్ ఒక్కటే, లారీ యజమానులు సయ్యద్ ఇస్మాయిల్ అనే ఏదైతే పెట్రోల్ బాటిల్ వాళ్ళ భార్య వాళ్ళ బిడ్డకు చెప్పి నేను ఆత్మహత్య చేసుకుంటా, 5 రోజుల నుంచి నా లారీలు సీరియల్ ఇవ్వతే ఇస్తలేరు, ఒక పేరు చెప్పుకుంటా, నవీన్ రాజు పేరు చెప్పుకుంటా నేను ఆత్మహత్య చేసుకుంటాను వాళ్ళ భార్య పేరు మీద చెప్పి ఇంట్లో వెళ్తుంటా. మరి ఇక్కడ మన ధర్మారం కోటగండి కాడ వెళ్ళేటప్పుడు కారు బైక్ తోటి యాక్సిడెంట్ అయ్యి మరి అక్కడ పెట్రోల్ బాటిల్ కూడా ఉన్నది. ప్రమాదంగా ఇప్పుడు చావు బతుకులో ఉన్నాడు సయ్యద్ ఇస్మాయిల్. మరి సయ్యద్ ఇస్మాయిల్ కు నేను చెప్తున్నాను, వాళ్ళ భార్య పిల్లలు నేను చెప్తున్నాను, నేను హామీ ఇస్తున్నాను, నేను తప్పకుండా ఏది కూడా వారికి జరగకుండా నేను ఉంటా, కాపాడుకుంటా. లారీ యజమానులు తక్షణమే, లారీ యజమానుల కోరిక కూడా ఉన్నది ఏంటిదంటే లారీ అసోసియేషన్లో ఎన్నికలు జరపలేదు, ఇది జరగాలి అని అంటున్నారు. తక్షణమే మా డిమాండ్ కూడా లారీ యజమానులు ఏమంటున్నారంటే ఎన్నికలు పెట్టేయండి, ఇమ్మీడియట్గా ఎన్నికలు అయితే ఈ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతుంది. ఎన్నికలు ఎందుకు పెట్టినట్లేదంటే వాళ్ళు ఓడిపోతారు, వాళ్ళు 30-40 మంది లేరు, వాళ్ళు ఓడిపోతారు, వద్దు, అక్కడి నుంచి మీరు ఓ సిటీకి రండి అని ఇది ఒక కుట్ర రాజకీయంతో జరుగుతుంది. కాబట్టి నేను అందరికీ ఒక్కటే చెప్తున్నాను, మీడియా సోదరులకు, మా వయసుని బయటికి పంపిస్తలేరు. అందుకని మీ మీడియా మిత్రులకు కోరుకున్నది ఒక్కటే, మా వయసు తెలంగాణలో పంపించండి, యావత్ తెలంగాణ చూడాలి ఎంత అన్యాయం చేస్తున్నాడు, మా లారీ యజమానులకు ఎంత అన్యాయం జరుగుతున్నది. మేము లారీ ట్యాక్సీ కడుతూ.